ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినమునాడు దేవుడి వాక్యం చూసుకుందాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు చూసుకుందాం. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. హల్లెలూయా. ఈ మాట ఎవరు చెప్తున్నారంటే అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు. ఏమని? మీరు ఎలా ఉండాలంటే ప్రియులైన పిల్లల వలె ఎలానట దేవుని పోలి నడుచుకొనండి. దేవునికి ఎటువంటి పిల్లలమై నడవాలని చెప్తున్న దేవుడి వాక్యం అంటే ప్రియమైన పిల్లలు. పిల్లలు నలుగురు ఉన్నారనుకో ఒక కుటుంబంలో, ఆ నలుగురిలో చిన్నవాడంటే చాలా ఇష్టపడతాం. అందులో ఒక చిన్నవాడిది. ఇంకొక ముగ్గురు విషయాల్లో చూస్తే తెలివి గలవాడి విషయంలో ఇష్టపడతాం. ఇంకొకరు చూస్తే శక్తి సామర్థ్యం కలిగిన వారి విషయాల్లో మనము ఇష్టపడతాం. ఇంకొకరిని చూస్తే అన్ని రకాల కుటుంబ బాధ్యతలు మోస్తున్నప్పుడు మనం ఇలా ఇష్టపడతాం కదా, ప్రియులు వాళ్ళు కదా. కాబట్టి ప్రియమైన వారు అందరూ ఒక్కొక్క వారికి ఒక్కొక్క రీతిగా కుటుంబాన్ని కలిగిన బాధ్యత కలిగి ఉన్నారు. కాబట్టి వాటి వాటి వారిని తండ్రి ఎలా చూస్తాడంటే ప్రియమైన వారిగా చూస్తాడు కదా. మరి మనము కూడా తండ్రి విషయంలో, దేవాది దేవుడి విషయంలో, దేవుడి సన్నిధి విషయంలో, పరలోక రాజ్య విషయంలో భూమి మీద ఉన్న మనము తండ్రికి ప్రియమైన పిల్లల వలె ఉన్నామా? ప్రియమైన పిల్లలు తండ్రికి ఇష్టమైన పనులు మాత్రమే చేస్తారు, తండ్రికి ఇష్టమైన రీతిగా నడుస్తారు. ఇప్పుడు ఒక కుటుంబం గురించి మనం చూసుకున్నాం కదా, సామర్థ్యము, శక్తి, జ్ఞానము, కుటుంబాన్ని పరిపాలించటము అనేది కదా. అలా చూసుకుంటున్నప్పుడు మరి మనల్ని కూడా తండ్రి అదే విధంగా చూస్తున్నాడు. ఇక్కడ అంటాడు, ఏమని అంటాడంటే, ఇక్కడ అంటాడు దేవుడు వాక్యం సెలవిస్తుంది, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుట కొరకు ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను అనే వాక్యం మనము చూసుకుంటున్నాం. ఏ విధంగా అన్నట క్రీస్తు అట ఏం చేశాడు? మనల్ని ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కదా. లోకమును ఎంతో ప్రేమించి ఆయన మన కొరకు సిలువ వేయబడ్డాడు. తన స్వరక్తాన్ని, పరిశుద్ధమైన రక్తాన్ని శరీరంలో ఒక చుక్క కూడా దాచుకోకుండా నిస్వార్థంగా తన రక్తాన్ని ఒలికాడు. ఎందుకొరకు? మనల్ని ప్రేమించి. ఎందుకొరకు తెలుసా? పరిమళ వాసనగా ఉండుటకు. పరిమళ వాసనగా ఉండుట కంటే మనము కంపు కొడుతున్న వారమనే. అవును, మనం జీవితం అంతా కంపు. ఎందుకో తెలుసా? పాపము చేత, శాపము చేత, అబద్ధము చేత, మోసము చేత, డ్రింక్స్ చేత కదా, వ్యభిచారము చేత, అబద్ధాల చేత, క్రూరత్వము చేత, అసూయ చేత మన జీవితం అంతయు ఎలా ఉందంటే కంపు కొడుతుంది అన్నట్లు. ఆ కంపులో నుండి దేవుడు మనల్ని బయటకు తీసి మన కొరకు ఆయన మరణించి బలిగా అర్పించుకున్నాడు. ఎందుకో తెలుసా? సువాసనగా మార్చుట కొరకు. మరి తను బలిగా అర్పించుకుంటే మనమెలా పరిమళ వాసనగా మార్చబడతామంటే తన మనల్ని ప్రేమించాడు. ప్రేమించి పాపశాపము నుంచి, ఆ దుర్మార్గ విషయములన్నిటిలో నుండి దేవుడు తన సిలువ చెంతకు పిలుచుకున్నాడు. పిలిచిన మనల్ని దేవుడు తన రక్తముతో మనలను, తను అర్పించిన ఆ రక్తముతో తన మనల్ని పరిశుద్ధపరిచాడు, కడిగి వేశాడు, తుడిచి వేశాడు, అంత కొట్టి వేశాడు, నూతనముగా మనల్ని మార్చాడు. నూతన హృదయం ఇచ్చాడు, నూతన శరీరం ఇచ్చాడు, నూతన మనస్సునిచ్చాడు, నూతన కృపనిచ్చాడు, నూతనముగా మార్చాడు. కాబట్టి ముందు ఎలా ఉన్నాం? చీకటిలో ఉన్నట్టు చెడు కార్యాలలో ఉన్నాం. అటువంటి మనల్ని ప్రభువు పిలిచాడు. పిలిచి ఆయన తన సన్నిధానములో మనల్ని పరిమళ వాసనగా ఉండుట కొరకు తన మనల్ని ఏర్పరచుకున్నాడు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఏమంటున్నాడు?
అప్పగించుకొనండి. ఎవరికి? దేవుడికి తనను తాను అప్పగించుకున్నాడు, మన కొరకు అప్పగించుకొని అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? మీరు అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. హల్లెలూయా. మీరు ఎలా ఉండాలి? దేవుడు ప్రేమించి ఏ విధంగా అర్పించాడు, మీరు ప్రేమ కలిగి నడుచుకోండి. అంటే ప్రేమ కలిగడంటే మరలా మనము సిలువ వేయబడడం కాదు, మనము మన రక్తాన్ని కార్చడం అనేది కాదు. మన రక్తము దేనికి పనికి రాదు. మనం సిలువ వేస్తే ఎవరు మారరు. కాబట్టి ఆయన మార్పులో ఉన్న ప్రేమను ఆయన ప్రేమించాడు. నిన్ను వాటన్నిటి నుండి విడిపించుటకు నిన్ను ప్రేమించి పిలిచాడు. మనం అదే ప్రేమ కలిగి ఉండాలంటే అంటే మనము ఆ ప్రేమను మనం మనల్ని విడిపి విడుదల పొందాం కదా, మనం రక్తం కార్చకుండానే విడుదల పొందాం ఆయన రక్తం వలన. ఇప్పుడు అదే విధంగా నశించిపోతున్న వారిని, బాధల్లో, ఇబ్బందులలో, ఇరుకుల్లో ఉంటున్న ప్రతి వారిని, కష్ట నష్టాల్లో, వేదనలో, పాపములో పడిపోయిన వారిని, మనకు విరోధులుగా ఉంటున్న ప్రతి వారిని ఎలా అంటే దేవుడి ప్రేమ చేత ప్రేమించాలి. ఆ ప్రేమను వారికి పరిచయం చేయాలి. ఈ ప్రేమ మనల్ని విడిపిస్తుంది, ఈ ప్రేమ విమోచిస్తుంది, ఈ ప్రేమ రక్షిస్తుంది, ఈ ప్రేమ కరుణ చూపుతుంది, ఈ ప్రేమ దయను చూపుతుంది, ఈ ప్రేమ మనల్ని ఆశీర్వదిస్తుంది, ఈ ప్రేమ సదాకాలం మన తోడుగా ఉంటుంది, ఈ ప్రేమ మన మరణం మట్టుకు మనల్ని నడిపిస్తుంది. ఎటువంటి ఇబ్బంది రాదు. మన జీవితం ఒక పరిమళ వాసనగా మారుస్తుంది. పడిపోయాం, చెడిపోయాం, మన కుటుంబాలు కూలిపోయాయి అనే స్థితిలో ఉన్న వారికి ఆయన ప్రేమ చెప్పడమే మీరును ప్రేమ కలిగి నడుచుకోండి అని దేవుడు వాక్యం బోధిస్తున్నది. ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే మీలో జారత్వమే గాని, ఏదట జారత్వమే, ఏ విధమైన అపవిత్రత గాని లోభత్వము గాని వీటి పేర్లు మీరు ఎత్తకూడదు. అపవిత్రత అంటే పాపంకు సంబంధించిన ఏ అపవిత్రత మన లోపలికి రాకూడదు. లోభత్వం అయితే అసలే రాకూడదు మన విషయంలో. వీటి పేర్లు కూడా మనము ఎత్తకూడదంట. అంటే మనము జీవించడము జీవించకూడదనే కండిషన్ మనకి ఇక్కడ. ఆ పేర్లు అపవిత్రమైన పేర్లు, అపవిత్రమైన వాటి గురించి వాటి పేర్లను ఎత్తకూడదు మనము. అంటే లోభత్వముల వల్ల మనం నడుచుకొనకూడదు అని అంటే మనం అపవిత్రులుగా జీవించకూడదు అని దేవుడు వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. కాబట్టి ఏమంటున్నాడు కానీ మీరు ఎత్తకూడదు, ఇదే పరిశుద్ధులకు తగినది. అలా ఎత్తకపోవడం వలన, పరిశుద్ధంగా జీవించడం వలన, దేవుడి దేవుడి ప్రేమను మనము ఆ రుచి చూచి అనేకులకు పంచడం వలన అది మనకు తగుతుంది. కానీ అటువంటి మనకు తగది. అపవిత్రత, లోభత్వాలు, వారి పేర్లు ఎత్తడం, అటువంటి విషయాలలో మనం మాట్లాడడం ఆయనకు ఏమాత్రమును ఇష్టం లేదు అంటాడు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే దేవుడు వాక్యము, కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను. హల్లెలూయా. కృతజ్ఞత వచనం అంటే దేవుని గురించిన వార్త ఉచ్చరించాలి. ఇదిగో దేవుడు మంచివాడైన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని అనాలి. ప్రజలకు కూడా అది బోధించాలి. మీలో బూతులైనను, ఇంకంటాడు పోకిరి మాటలైనను, పోకిరి మాటలంటే అల్లరితో కూడినవి కదా, అవైనను బూతులు అంటే మన నోటు చాలిస్తే ఆ పని ఆపం, అటువంటి ఏమాత్రం మీరు ఎత్తకూడదు అని ఇక్కడ అంటున్నాడు ఒక మాట. సరస్వక్తులైనను ఉచ్చరింపకూడదు. సరస్వక్తులు చాలా మందికి పరిష్కారాలను పరిష్కారాలు ఆడుడు అవి చాలా ఇష్టం కదా. అటువంటి మాటలు అసలే ఎత్తకూడదు అంటున్నాడు. అవి ఇవి మీకు తగవు, ఇవి మీకు తగవు. మీకు తగిందెల్లా దేవుడి ప్రేమ, పవిత్రత, పరిశుద్ధత మాత్రమే తగ్గుతుంది అంటున్నాడు అని అంటాడు. ఇక్కడ ఏమంటాడు? వ్యభిచారణైన అపవిత్రమైన విగ్రహారాధనను ఏలనట ఉన్న లోబి అయినను క్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యములో హక్కుదారుడు కాడు. ఎవరు ఎవరు? వ్యభిచారులు, అపవిత్రులు, విగ్రహారాధన అనగా విగ్రహారాధన అనగా దేవునికి కాదు, దేవునికి విరుద్ధంగా ప్రేమించేది ప్రతిది విగ్రహారాధన కిందికి వస్తుంది కదా. కాబట్టి ఇక్కడ అంటున్నాడు ఏమని ఇంకొక మాట, వ్యభిచారణ. వ్యభిచారణ అనేది బహు ఘోరమైనది. భర్త ఉండగా భార్యలు, భార్యలు ఉండగా భర్తలు, కుమారులు, ఆ ఎందరెందరో కుటుంబాలని అల్లకల్లోలం చేసుకునే అటువంటి జీవితాలలోకి ఎప్పుడు తలదూర్చకూడదు, వాటి పేర్లు కూడా ఎత్తకూడదు అని. అపవిత్రత అసలే హృదయంలోకి, జీవితంలోకి అంచుకు కూడా రాకూడదు. పవిత్రత కలిగి బ్రతకాలి అని అంటున్నాడు. లోభత్వంలో క్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడు. అటువంటి వారున్న వారు ఎవరు దేవుని రాజ్యానికి హక్కుదారుడు కాడనే సంగతి మీకు నిశ్చయంగా తెలియ తెలియను కదా. తెలియను అంటే మేము మనకు తెలుసు, మీకు తెలియజెప్పుచున్నానని మాట మాట్లాడలే ఇక్కడ. తెలియను మీకు అంటున్నాడు అంటే మీకు తెలియను, తెలిసి కూడా మీరు ఇటువంటి అనుసరిస్తే మీరు దేవుని రాజ్యానికి హక్కుదారులైనా కారు. కాబట్టి ఇవి తెలిసి తెలుసు కాబట్టి వీటిని విసర్జించి మనం క్రీస్తును అనుసరించి నడిచినప్పుడు మనం హక్కుదారులం. ఎవరికి? పరలోక రాజ్యానికి, అధికారంతో కూడిన రాజ్యానికి, మరణమును, ఐశ్వర్యాన్ని, ధనఘనతను, లోకాన్ని, సమస్త జీవమును శాసించే అధికార రాజ్యానికి మనం హక్కుదారులమై ఉంటున్నాం. ఇక్కడ అంటాడు ఏమని? వ్యర్థమైన మాటల వలన ఎవడు మిమ్మల్ని మోసపరచనీయకుడు. హల్లెలూయా. వ్యర్థంగా కొందరు మాట్లాడతారు, అది ఇది అని మాట్లాడి మనల్ని లొంగదీస్తారు, మనల్ని మోసపుచ్చుతారు. డబ్బుకు కానీ మాటకు కానీ మన మన లోపల ఉన్న రహస్యాలన్నీ తీసి మనల్ని ఇంకొకరి దగ్గరకు ఏలన చేస్తారు. కాబట్టి అటువంటి మాటలు మీరు నమ్మకుడి అంటున్నాడు. మోసపరచనీయకుడు. ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీద వస్తుంది. అంటే అవిధేయత అంటే విధేయత కలిగి దేవుణ్ణి ఆరాధించువారు కలరు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. విధేయత కలిగి దేవుణ్ణి ఆరాధించాలి, అవిధేయత మన నుంచి తొలగించుకునాలి. విధేయత కలిగి ప్రభు సన్నిధిలో మనం నిలవబడితే మన ఎదుటిన్న వారి ఎడల కూడా మనం ఎలా విధేయత కలిగి మనల్ని మనం జాగ్రత్త కాపాడుకుని దేవుడు కృపనిస్తాడు. కాబట్టి మొట్టమొదటిగా దేవునికి విధేయత చూపించి వారమై ఉండాలి. వచ్చును కనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకూడదు. అవిధేయులైన వారితో, ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న వారితో మీరు పాలి భాగస్తులు కావద్దు. పరిశుద్ధులతో, నిష్కలంకులతో, నిందారహితులతో, నీతిమంతులతో కదా, దేవుణ్ణి ప్రేమించి వారితో, దేవుని సంఘముతో మీరు పాలివారై ఉండండి. దేవునితో పాలివారై ఉండండి. కానీ ఎటువంటి వారితో మీరు పాలివారి కాకూడదు. కొందరు అల్లరి లేపుతారు, అటువంటి వారితో మేము పాలుల్లం పాలుల్లం అంటారు కదా. కొందరు ఎవరిని ఎలా నశింపజేయాలని ఆలోచిస్తారు. అటువంటితో వారు కూడా పాలివాళ్ళం పాలివాళ్ళం అంటారు. అది ఏమి పని చేయదు దేవుడి రాజ్యంలో. దేవుని రాజ్యానికి అది అసలు అంతది కూడా అంటారు. అంతనంత లోతులో ఉంది అది. దేవుడి రాజ్యం ఉన్నతంగా ఉంది. ఇక్కడ అంటాడు ఏమని? మీరు పూర్వమందు చీకటి ఉంటారు కానీ ఇప్పుడైతే మీరు వెలుగై ఉన్నారు అంటాడు. మనం వెలుగు సంబంధమే కదా. వెలుగు ఫలము సమస్త విధములైన మంచి మంచితనమాట. మంచి కార్యములు ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న మంచి కార్యములన్నీ దేవుడు జరిగిస్తున్నట్లయితే నీతి సత్యములు వాటిలో కనబడును. ఎక్కడ మంచి పనులలో మంచితనమాట. మంచి పనులలో సమస్త విధమైన కార్యములలో వెలుగు కనబడుతుంది. వెలుగు సంబంధమైన మనము క్రీస్తులో ఉన్నాము. క్రీస్తులో లేకముందు చీకటి, ఇప్పుడు వెలుగులోకి వచ్చాము, ఆయన మనలో ఉన్నాడు కాబట్టి మనం వెలుగు సంబంధులము. అంటే వెలుగు సంబంధించిన కార్యాలే చేయాలి, వెలుగులోనే చేయాలి కదా. కాబట్టి ఇక్కడ అంటాడు ఏమని, గనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించును. ఏదో ఏంది పరీక్షిస్తుంది? వెలుగు పరీక్షిస్తుంది. ప్రభువుకు ఏది ప్రీతికరమని పరీక్షించినప్పుడు ఇక్కడ అంటుంది వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. పరీక్షించినప్పుడు మనం పరిశీలనలో దేవుడు కనబడాలి వెలుగు సంబంధులమని. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. నిష్ఫలం అంటే పడిపోయే, చెడిపోయే, ఒడిదిరి పెట్టిపోయే అటువంటి కార్యాలలో మీరు ఎప్పుడు కూడా పాలివారే చీకటి కార్యాలు. ఇక్కడ అంటున్నాడు ఏమని అంటున్నాడు అంటే అంధకారం అనగా చీకటి, అంధకార క్రియలలో ఆ కార్యములలో మీరు ఎప్పుడు పాలివాస్తులు కాకూడదు. రాత్రికాల జరిగే ప్రతి కార్యము దొంగతనము, వ్యభిచారము, నానా విధములైన ఇతరుల మీద పగబట్టడము, ఆలోచన చేయడము, కుటుంబాలు నశింపజేయడం అంతా రాత్రికాల సమయంలోనే విచారిస్తారు అన్నట్టు. వీటన్నిటి కార్యములలో మీరు ఎప్పుడు పాలిభాగస్తులు కావద్దు. వాటిని ఖండించాలి, బెదిరించాలి, వాటిని తొలగించుకునాలి, అది తప్పు అని ఖండించాలి. అప్పుడు మనం నిజమైన వెలుగులో ఉన్నట్లు. ఏలయనగా అట్టి క్రియలు చేయువారు రహస్యమందు జరిగించుచు పనులను గురించి మాట్లాడుటైనను అవమానకరమై ఉన్నది. ఎల్లట అటువంటి వారు రహస్యమని జరిగిస్తారు చూడు, ఆ పనులను బట్టి మాట్లాడు అవమానమే అంటున్నాడు పౌలు భక్తులు. మాట్లాడు కూడా అవమానమే అంటున్నాడు. అనడమే కాదు, ఇక్కడ అంటాడు ఒక మాట, సమస్తమును ఖండించు ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. హల్లెలూయా. సమస్తం తొలగించబడుతుంది, వెలుగు చేత మాత్రమే ప్రత్యక్షమవుతారు. కాబట్టి ప్రత్యక్షించున్నది ఏ ఏదో అది వెలుగే కదా. హల్లెలూయా. ప్రత్యక్షమవుతున్నది ఏది? వెలుగే. చీకటి ప్రత్యక్షం అవుతుందా? కాదు కదా. సూర్యుడు ఎలా ఉదయిస్తాడు? యేసుక్రీస్తుల వారు ఆ ఆరిపోని సూర్యుడు, వెలిగే సూర్యుడు, మండే సూర్యుడు ఆయన అని ఇక్కడ అంటాడు. ఏమని తిరిగి అందుచేత నిద్రించుచున్న నీవు మేలుకొని. అంటే ఏ విషయంలో నిద్రిస్తున్నావు నీవు? వ్యభిచారము, అపవిత్రత, లోభత్వము, దొంగతనము, ఆ పోకిరి మాటలు, ఆ దూషణ మాటలు, ఇవన్నిటిలో నీవు జారత్వంలో, వీటన్నిటిలో నువ్వు బూతులలో ఇవన్నిటిలో నిద్రిస్తున్నావా? అయితే నువ్వు మేలుకో. దేవుడు వాక్యం సెలవు, నువ్వు మేలుకో. మేలుకొని మృతులలో నుండి లేము, చనిపోయిన స్థితిలో నుండి నువ్వు లేవు. ఎందుకు లేవాలి? బ్రతకతందుకు లేవాలి. క్రీస్తు మీ నీ మీద ప్రకాశించును. ఆయన చెప్పుచున్నాడు. హల్లెలూయా. ఏమని చెప్తున్నాడు ఆయన? నీ మీద నేను ప్రకాశిస్తాను, నువ్వు బ్రతుకుతావు, నువ్వు బ్రతుకు, నా క్రియలలో, నా విశ్వాసంలో, నా ప్రేమలో నువ్వు బ్రతుకు, నీ మీద వెలుగు ఉదయిస్తున్నానని దేవుడు వాక్యం బోధిస్తుంది. మరి మనము బ్రతుకుదామా? మేలుకుందామా? మేలుకొని బ్రతకాలంటే దేవుని పోలి నడుచుకోమని ఎఫెసీ ఐదవ అధ్యాయంలో దేవుడి వాక్యం స్పష్టంగా మాట్లాడుతుంది. మరొకసారి క్లియర్గా చదవండి. మేలుకొని వాడు బ్రతుకుగాడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేసి మన ఆత్మల నిమిత్తం ఫలింపజేయునుగాక. Amen. Praise the Lord. Subscribe, like, share. దయచేసి ప్రార్థించండి, పాల్గొనండి. Praise the Lord.